హలో అండి, ముందుగా మనమైతే క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ studio.youtube.com అని లాగిన్ కొట్టాలి. ఆ తర్వాత మనకి కింద లాగిన్ అని కనిపిస్తుంది కదండి, ఆ లాగిన్ మీద ప్రెస్ చేయాలన్నమాట. సో ఇట్లా మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇట్లా మన ఛానల్ ఓపెన్ అయిన తర్వాత డాష్ బోర్డ్ లో లెఫ్ట్ సైడ్ న కింద రెండోది నొక్కండి. ఫోటో నుంచి కింద రెండోది నొక్కితే కంటెంట్ అని వస్తుంది అనమాట. ఇప్పుడు మనం అప్లోడ్ చేసిన వీడియో అనమాట. ప్రైవేట్ అని కనిపిస్తుంది కదా, ప్రైవేట్ మీద ఆ వీడియో మీద నొక్కాలన్నమాట. మనం ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసే ముందు ప్రైవేట్ లోనే పెట్టుకోవాలండి, పబ్లిక్ లో పెట్టకూడదు. ఆ తర్వాతే మనకి end screen అనేది పెట్టుకోవటానికి అవుతుంది అనమాట. సో మనం ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో మీద ప్రెస్ చేస్తే ఇట్లా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ సబ్ టైటిల్ కింద రైట్ సైడ్ లోనండి, సబ్ టైటిల్ కింద end screen అని ఉంది కదా, అది ప్రెస్ చేస్తే మనకి ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. సో లెఫ్ట్ లో రెండు వీడియోస్ పెట్టుకోవచ్చు అని ఉంది, దాని కింద ఒక వీడియో ఒక సబ్స్క్రైబర్ వస్తారండి. అట్లాగే రైట్ లో ఒక వీడియో ఒక సబ్స్క్రైబర్ వస్తారు, దాని కింద రెండు వీడియోస్ అయితే మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు రెండు వీడియోస్ పెడతానండి. ఫస్ట్ అయితే ఒక వీడియో నొక్కుతానన్నమాట. దాని తర్వాత మనకి అన్నిటికంటే కింద కనిపిస్తుంది చూసారా చాయిస్ అని, దాని మీద అయితే ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకున్నాక మన వీడియోస్ మనం చాయిస్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఇప్పటి వరకు పెట్టుకున్న వీడియోస్ అన్ని లిస్ట్ వస్తుంది, అందులో మన వీడియో మనం చాయిస్ చేసుకోవచ్చు, మనం ఎంచుకోవచ్చు అండి ఏ వీడియో పెట్టుకోవాలి ఏంటి అనేది. నేను ఇప్పుడు చికెన్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి నేను మళ్ళీ చికెనే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను నిన్న ఆల్రెడీ చికెన్ది ఒకటి అప్లోడ్ చేశానండి, అదైతే తీసుకున్నాను. అట్లాగే పక్క దాంట్లో కూడా ఇంకొక వీడియో పెట్టాలి కాబట్టి మళ్ళీ అది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక వీడియో చాయిస్ అయితే తీసుకోవాలన్నమాట. నేను మళ్ళీ చికెన్దే పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడైతే నాకు కనిపించట్లేదు కదా, అప్పుడు మనం సెర్చ్ చేయాలండి. పైన లెఫ్ట్ లో మనం సెర్చ్ చేసుకోవచ్చు అని వస్తుంది అనమాట టైప్ చేసుకుంటే. సో నేను మళ్ళీ చికెన్ అని కొడితే, చికెన్ కర్రీ అని కొడితే నా వీడియోస్ అయితే నేను ఆల్రెడీ పెట్టినవి వస్తాయండి. ఇదిగోండి ఆల్రెడీ 3 వీడియోస్ అయితే చికెన్ మీద పెట్టాను. సో మధ్యలో వీడియో అయితే నేను తీసుకుంటాను అనమాట. ఇట్లా రెండు వీడియోస్ తీసుకున్న తర్వాత పైన రైట్ సైడ్ లో సేవ్ అని కనిపిస్తుంది చూసారా, ఆ సేవ్ బటన్ అయితే నొక్కాలన్నమాట. అంతేనండి, మన వీడియోకి end screen అనేది వచ్చేసింది. ఇప్పుడు ఎవరైనా చూస్తే గనక మన వీడియోస్ మీద రెండు వీడియోస్ అయితే కనిపిస్తాయండి ఫైనల్లో వీడియో కంప్లీట్ అయిన తర్వాత. ఇప్పుడు ఇంకా బ్యాక్ వచ్చేయడమే. సో ఇంతేనండి, చాలా సింపుల్ అండి end screen పెట్టుకోవటం అనేది మన వీడియోస్కి అయితే. వీటన్నిటికీ కూడా నేను అలాగే పెట్టాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.